మీ రూమ్ పైన రా.
రే, ఇక్కడ నుంచి వ్యూ బాగుందిరా. మన రూమ్ పైన అంటరా.
అరే వాష్రూమ్ అర్జెంట్ రా.
నాకు కూడా వాష్రూమ్ అర్జెంట్. రేయ్. ఎందుకు రా కంగారు? వాష్రూమ్ అర్జెంట్ చెప్పాను కదా. నాకు అర్జెంట్ అని చెప్పాను కదా.
నాకు అర్జెంట్ రా.
చెప్తా.
ఏ దొంగ, నేను చూసా, నేను చూసా, నేను చూసా దొంగ.
ఏం చూసావు? ఏం చూసావు?
ఒకసారి తీసి చూపించచ్చు కదా.
ఏం చూసావు?
తీసి చూపించు.
అరే అందులో ఏం లేదని చెప్తున్నా కదా.
చూపించడానికి ఏంటండి
అరే చెప్తుంటే అర్థం కదా.
ఒకసారి చూపించండి.
ఇందులో చూపించడానికి ఏమి లేదండి, ఇది జస్ట్ వయలిన్.
అయితే చూపించండి.
అరే లిల్లీ, ఇది ఫ్రెంచ్ వైలన్, సిసిలో స్పెషల్ ఎడిషన్, వెరీ కాస్ట్లీ. ఎక్కడ పడితే అక్కడ బయట తీయకూడదు.
గురువు గారు, సిసిలియన్ వర్షన్ అంట, ఫ్రెంచ్ వైలన్ అంట. చిన్నప్పటి నుండి మా గురువు గారికి వాయించాలని కోరిక, ఒక్కసారి ఇస్తే.
నీ చిన్నప్పుడా నీ గురుగారా?
గురువు గారు చిన్నప్పటి నుండి.
మీరు వాయిలిన్ వాయిస్తారా?
ఏదో మాదిరిగా.
గురువు గారు.
ఊరుకోరా, కొట్టేస్తాను. ఒకసారి వాయించి చూపించచ్చుగా.
ఇప్పుడే కదండి వచ్చాడు, ఫ్రెష్ అయ్యాక వచ్చి వాయిస్తాడులే.
అరే విక్కీ, ఒకసారి నీ వైలెన్ చూపిస్తే ఏమవుతుంది? అందులో ఏమైనా బాంబులు ఉన్నాయా?
గన్నుంది.
కన్నా.
Oh my God, your sense of humour is so vibrating. మీరు వెళ్ళి జలకాలాడరండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
వాడు వైబ్రేటింగ్ ఏంటో చూడండి రా.
లేకపోతే రూమ్ లోకి వెళ్ళి తోవు.
మీరు భలే టైంకి వస్తారండి, మిడ్ నైట్ చెప్తాను మీ పని.
ఒకసారి ఆడితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే
ఆడు అక్కే బక్కే బ్యాంక్ కటింగ్ తెలుసా?
అంటే
అంగే ఉண்மை ఇల్లే.
చెత్త గన్ను ఎవరు తెచ్చారా?
వీడే బాస్. నేనే బాస్.
మర్యాదగా చెప్పండి, లేకపోతే పగిలిపోద్ది.
ఇద్దరం తెచ్చాం బాస్.
ఎందుకు తెచ్చారు?
మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ముఖర్జీ గడికి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్.
సరే, ఈ గన్ను అన్న కంటపడకుండా చూడండి. ఆయన చూసాడనుకో, నా పెళ్లి మీ ప్రాణాలు రెండు పోతాయి.
Okay boss.
ఇంకోటి, నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లో మేనేజర్ అని చెప్పాను, మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి.
Yes boss.
ఈ చీర ఎలా ఉంది?
సూపర్,
చాలా బాగుంది. నిన్న అదిష్టే తగిలేలా ఉంది.
ఇది భైరవ్ చూస్ చేసింది.
చూసే వదినా, భైరవ్ ఎంత తెలివైందో.
చాలా ఇంటెలిజెంట్.
అవును, చాలా టాలెంటెడ్.
ఎవరు చేసుకుంటారో గానీ చాలా లక్కీ.
మీరు భజన చేస్తున్నారా షూటింగ్ చేస్తున్నారా? అన్ని మూసుకుని షూటింగ్ చేయండి.
Sir, will you please keep quiet?
మూసుకోమని చెప్పింది ఇంగ్లీష్ లో.
నాతో ఇంగ్లీష్ లో ఎందుకు మాట్లాడుతుంది?
అక్క, అదిగో కెమెరా, దాన్ని చూస్తూ వంట చేయాలి.
మరి ఇది మాడిపోతేనా?
అమ్మకి షూట్ కొత్త కదా, వంట బాతేగా.
చాలా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ వదిన, ఇలానే నవ్విస్తూ ఉంటుంది.
చాలా సమయస్ఫూర్తి, అందరిలో కలిసిపోతుంది.
ఉం?
ఎవరు చేసుకుంటారో గాని చాలా లక్కీ.
చాలా లక్కీ. దీనికి కూడా
యాక్షన్. కెమెరా.
ఇప్పుడు మా అక్క చేయబోయే ఒక స్పెషల్ కర్రీ గురించి చెప్తారు.
ఈ రోజు మనం చేయబోయేది బెండకాయ చేపల పులుసు. ముందుగా కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు, కారం వేసి మసాలాని ఇలా పాత పద్ధతిలో నూరుకోవాలి. చివరగా చేపలు వేయాలి.
బోనమ్మా, పులుసు మాడిపోయినట్టుంది.
ఏం పర్లేదు పర్లేదు, బానే.
అవును, మాడింది. మళ్ళీ చేద్దామా?
పర్లేదక్క, అడుగును మాడినట్టు మనకు తెలుసు కానీ చూసే వాళ్ళకి తెలియదుగా. కొంచెం కొంచెంగా టేస్ట్ చేసి సూపర్గా ఉందని చెప్పేస్తా.
Super covering.
చాలా టాలెంటెడ్. ఎవరు చేసుకుంటాడో కానీ చాలా లక్కీ. ఇదే కదా మీరు చెప్పి చెక్క భజన.
ఒరే, దీంట్లో భజనే ఉందిరా. నిజంగానే భైరవి చాలా టాలెంటెడ్. ప్రోగ్రాం బాగా చేసింది.
విక్కీ, ఏంటి
ఒక్కసారి బయటికి రా.
ఇప్పుడా? ఏంటి, ఎక్కడికి?
రా, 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 రా. రా, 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 రా.
విక్కీ, ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు? ఎవరైనా చూస్తే?
ఒక్కడనే పడుకుంటే బెడ్ తిరుగుతుంది.
అయితే మీ అన్న వదినలకు చెప్పేసి అప్పుడు మన ఇద్దరం ఒకటే బిడ్డ మీద పడుకోవచ్చు.
చెప్తా చెప్తా, మార్నింగ్ ప్లాన్ మన సూపర్ సక్సెస్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో ప్లాన్ చెప్తా. ఒక్క ముద్ద తాత. హలో, థండర్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
అప్పుడే వెళ్ళిపోయింది తండ్రు.
థండర్ కొంచెం సేపే ఉంటుందమ్మా.
బేబీ, సోనీ, వర్షం వచ్చేలా ఉంది, తొందరగా పైకి రండి.
ఆ బోనమ్మా, వస్తున్నా వస్తున్నా. బోనం పిలుస్తుంది రండి.
ఏంటక్కా?
ఆ పురుషోత్తం వాళ్ళని కూడా పిలు.
ఇంకోసారి థండర్ వస్తే బాగుంటుంది కదా.
వికీ, ఏంట్రా ఇది?
వదిన, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. భైరవే నన్ను ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకోమంటుంది. నీకు ఇష్టం లేకుండా చేసుకోనని చెప్పాను వదిన.
అవునా, తనే ప్రేమించింది, తనే పెళ్లి చేసుకోమంటుంది. నీకు తన మీద ఏ ఫీలింగ్స్ లేవు, అంతే కదా? సరే, నువ్వు రామ్మా.
వదిన, ప్లీజ్ ప్లీజ్.
రేయ్, ఈ ఓవర్ యాక్షన్ నా దగ్గర చేయకు. జరిగింది జరిగినట్టు చెప్పు.
మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకివ్వడం మాకిష్టం లేదు.
మీ భజనలో ఆంతర్యం ఇదా? రేయ్, ఆ అమ్మాయి ఏం చెప్తున్నా సరే మీరు చిడతలు కొడుతున్నప్పుడే నాకు అర్థం అయిపోయిందిరా.
ఆ అమ్మాయి చాలా
బొండాలు పగిలిపోతాయి. చూసారా వీళ్ళు?
మీకు ఇప్పుడు అర్థమైందా? మాకెప్పుడో అర్థమైంది.
చూడు, ఈ పెళ్లికి మీ అన్నయ్య ఒప్పుకోవడం చాలా కష్టం. విక్కీ, మరీ హోప్స్ పెట్టుకోవద్దు. ట్రై చేస్తాను అంతే.
అయితే నువ్వు మా కోసం రాలేదు కదా?
అది కాదన్నయ్య, చెప్తే మీరేమంటారు అని.
ఎందుకురా కంగారు పడుతున్నావు? 14 ఏళ్ళుగా దూరం అయిపోయాను బాధపడుతున్న మా దగ్గరికి నిన్ను భైరవి తీసుకొచ్చింది. ఈ ఇంటికి ఎంతకంటే అదృష్టం ఎవరు తీసుకొస్తారా? అమ్మా భైరవి, మీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మను.
బాగా కొడుతున్నాడు కదా.
ఏంట్రా ఇంకా పడుకోలేదా?
యాక్షన్ సినిమా చూస్తున్నావు అన్నయ్య.
హీరో చెత్త కొడుతున్నాడండి,
తెలియకుండా కొడుతున్నాడు సార్.
రే లేట్ అయిపోతుంది, పడుకోండి.
ఈ ఫైట్ అవగానే వెళ్ళి పడుకుంటాం సార్.
విక్కీ, నువ్వేంటిక్కడ?
వాటర్ కోసం వచ్చావు వదిన.
ఇదిగో తీసుకో. ఆల్రెడీ నీ రూమ్లో ఉన్నాయి.
చూడలేదు.
విక్కీ,
రే విక్కీ, ఏమైందిరా?
ఎవరొచ్చారు? ఏమైంది విక్కీ?
ఏముంది బోనమ్మా, ఈ మధ్యన దొంగతనాలు ఎక్కువయ్యని ఇంటల్లా మన ఇంటి మీద కనబడి ఉంటుంది. మన రాగానే పారిపోయారంటే దొంగలు కాక ఇంకెవరై ఉంటారో.
ఎప్పుడు రాని దొంగలు ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు?
దొంగలు ప్రతిరోజు ఒకే ఇంటికి వెళ్తారంటండి, ఈ రోజు ఇంటికి వచ్చారు.
ఇంకా నయం, విక్కీ చూశాడు కాబట్టి ఎవరికేం కాలేదు. విక్కీ, నీకేం కాలేదుగా?
నాకేం కాలేదని.
సరే సరే, రండి రండి, ఎవరికి ఏం కాలేదు కదా. పదండి పదండి పదండి
పదండి పదండి విక్కీ.
మీరు పదండి.
పదండి.
బాస్, టైంకి మీరు ఎలా టైర్ కాబట్టి సరిపోయింది. ఇంట్లో ఎవరికేం ప్రమాదం జరగలేదు.
అవును బాస్.
ఇప్పటికన్నా అర్థమైందారా? ఇన్నేళ్ళు నాకు ఇంటికి రావాలని ఉన్నా ఎందుకు రాలేదు? నా వల్ల ఇలాంటి ప్రమాదాలు జరగకూడదని.
ఎవరైంటారు బాస్? ముఖర్జీ మనుషులైతే కాదు బాస్.
ఇమీడియట్గా ఎంక్వైరీ మొదలు పెట్టండి. ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, నేను ఇక్కడ ఉన్నట్టు ఎలా తెలిసింది, ప్రతి ఒక్క డీటెయిల్ నాకు కావాలి.
ఓకే.